నమః హరిః ఓం. పూర్వకింశాతనవిష్టాయం సవితో శ్రీమాన్ సమదః గోత్రోద్భవస్య సామ్లేట్ గోత్రోద్భవస్య శ్రీ పాండునామేస్య శ్రీమతి సుగుణానామేస్య సాయి కుమార్ నామేస్య ఓంకార్ నామేస్య శ్రవంతి నామేస్య జితేంద్ర నామేస్య భువనేష్ నమేస్య జయేంద్ర నమేస్య భార్గవ నమేస్య శ్రీనివాస నమేస్య సరస్వతి నమేస్య నిహారిక నమేస్య హన్సిక నమేస్య సురేష్ నమేస్య వరలక్ష్మి నమేస్య సాయి కృష్ణ నమేస్య శివ నమేస్య శైలేంద్ర నమేస్య సహ కుటుంబానాం తథా మనసులో మమానుకు నమస్కారం చేసుకోండి. సహ కుటుంబానాం సహ పదమనాం సకలక్షేమస్థైర్యధైర్య విజయాభయ ఆయు ఆరోగ్య ఈశ్వరాభిరంధర్మార్థకమ మోక్ష చతుర్విధ పంచబల సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థఫల సిద్ధిరస్తు మనోవాంఛిద్రస్తు ధన కనక వస్తు వాహనవర్ధితం శ్రీమన్మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. దివ్య అనుగ్రహ ఫల సిద్ధిర సంపూర్ణ సంపూర్ణ కరుణాకటాక్ష వీక్షణ ఫల సిద్ధిరస్తు. ఇక్కడ వేసి నమస్కారం చేసుకోండి. ఓం నమః శివాయ అనుకుంటూ పుష్పాలు వేయండి. శ్రీ పాండు శ్రీమతి సుగుణ గారి వివాహ వార్షిక సందర్భేన పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం వినాయకనే నమః. సోమశేఖరాయ నమః. భాస్వదల విగ్రహాయ నమః. నీలకంఠాయ నమః. మహాదేవాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాన్ సమర్పయామి. అధూపమగ్రాపయామి. తిప్పండి. ఓం వనస్పతిభ్యర్దివ్య నానాగంధసాగర సర్వదేవానాం ధూపాయం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ధూపమగ్రాపయామి. ఘన గణఘంటానాదం శ్రావయామి. పండ్లు ఇక్కడ పెట్టాడు స్వామివారికి. అప్పు తీసుకున్నట్టు చిలకరించండి నీళ్ళు. ఓం భర్భవ స్వాహ తస్వైర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీమన్మహ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. కదలి ఫల మహానైవేద్యం సమర్పయామి. ఇక్కడ చూపించండి ఒకసారి. మంగళ నీరాజనం కృత్వా నమస్కారం చేసుకుని అందరూ. హరే ఓం శ్రీకాంతాయ కళ్యాణ శ్రీమన్మహా శ్రీ వెంకటవాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సువర్ణ దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సువర్ణ దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. జయ నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర నమ శివార్పణమస్తు.